రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేయడంలో హర్షించదగిన విషయమే అయినప్పటికీ సంక్షేమంతో పాటు ఉద్యోగుల సంక్షేమాన్ని కూడా చూడాలని ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు ప్రభుత్వాన్ని కోరారు. సంక్షేమ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో అమలు చేసే ఉద్యోగుల బాధలను పరిగణలోకి తీసుకోవాలని ఆయన అన్నారు. ఇక ప్రభుత్వం తన మొండి వైఖరిని ప్రదర్శిస్తే ఏపీ ఎన్జీఓ ఉద్యోగాల సంఘాలతో కలిసి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఇక శ్రీకాళహస్తిలో స్వామి అమ్మవార్లను ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగులకు ప్రభుత్వం సుమారు పన్నెండు వేల కోట్లు బకాయిలు పడిందని, తమకు డీఏలు ఇవ్వలేదని, ప్రభుత్వం నుంచి ఒకటో తేదీ జీతం అడగటం తమ హక్కు అన్నారు.
అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటో తారీఖున జీతమే జీతమో రామచంద్రానని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా అది ఒకటో తారీఖు రావట్లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్స్ మొత్తం కూడా ఒకటో తారీఖు జీతం రాక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మేము అనేక దఫాలుగా గ్రూప్ ఆఫ్ పెన్షనర్స్కి మొత్తానికి కూడా చెప్పాము. మాకంటే ఒక గంట ముందు పెన్షనర్స్కి ఇవ్వండి, ఆ తర్వాత మాకు ఇవ్వండి అని కూడా చెప్పాము. అటు పెన్షనర్స్కి ఒకటో తారీఖు జీతం రావట్లేదు, ఇటు రెగ్యులర్ ఉద్యోగులకు కూడా జీతం రావట్లేదు. ఎందుకు రావట్లేదని అనేక దఫాలు చెప్తే మీరు కావాలంటే పక్క రాష్ట్రాలు చూడండి, వాడు కూడా అలా చేస్తున్నారని చెబుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మాకు ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా ఒకటో తారీఖు జీతం ఇవ్వటం అనేది ప్రభుత్వ బాధ్యత. అది అది ఉద్యోగుల యొక్క ముప్పై రోజులు పనిచేసేసి ఒకటో తారీఖు జీతం తీసుకోవడం అనేది మా రైట్. ఆ యొక్క రైట్నే కా కాలరాస్తున్నటువంటి ప్రభుత్వం దమన నీతిని ఎండగట్టాల్సినటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం మొండి వైఖరిగా అవలంబిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటో తారీఖున జీతమే.